Telangana municipal corporation ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాలేదన్నారు టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. ప్రతిపక్ష పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పాతాళానికి పడిపోయిందని విమర్శించారు. ఎన్నికల ఫలితాలపై తాము సంతృప్తిగా ఉన్నామన్న రామచంద్రరావు రాష్ట్రంలో బీజేపీ బలంగా విస్తరిస్తోందని హర్షం వ్యక్తం చేశారు.
రెండు మున్సిపల్ కార్పొరేషన్స్, అదేవిధంగా స్పష్టంగా మాకు మున్సిపాలిటీస్ దాదాపు నారాయణపేట ఒకటి వచ్చేసింది, దాంతోపాటు ఆదిలాబాద్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే, రాయికల్లు, వేములవాడ, మెట్పల్లి ఇవన్నీ కూడా చాలా ఏవైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో అవన్నీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అక్కడ కూడా చైర్మన్స్ కూడా భారతీయ జనతా పార్టీ వచ్చే అవకాశం ఉన్నాయి. గతంలో కేవలం రెండు మున్సిపాలిటీస్ మాత్రమే మాకు ఉండే. గతంలో మాకు కేవలము రెండు వందల నాలుగు వార్డ్ మెంబర్స్ మాత్రమే మొత్తం స్టేట్లో మేము గెలిచినాం. ఈ యొక్క ఎలక్షన్స్లో మేము ఆశించినటువంటిగా ఏవైతే మనకు ఫలితాలు అయితే ఉన్నాయో దాదాపు మేము ఆశించినట్టే ఉన్నాయి, లేదని కాదు. ప్రజలు చాలా వరకు మాకు ఇచ్చినటువంటి ఒక తీర్పు ఈరోజు మేము ఆశించిన విధంగానే ఉంది. ఎందుకంటే దాదాపు మూడు వందల యాభై సీట్లు మేము ఇప్పుడు గెలుస్తున్నాం, అన్ని అన్ని కూడా కలిపి. ఇప్పుడు దాదాపు రెండు వందల వార్డ్స్లో రెండు ఓట్ల నుంచి ఇరవై ఐదు ఓట్ల మధ్యన ఓడిపోయినటువంటి చాలా ఉన్నాయి. ఐదు ఓట్లతోని, పది ఓట్లతోని, చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయినటువంటి ఒక విషయం. కాంగ్రెస్ పార్టీకి ఊహించినట్టు ఏం రాలే, చాలా చోట్ల హంగ్ వచ్చింది. ఇది క్లియర్ మెజార్టీ కాదు గవర్నమెంట్కు. బీఆర్ఎస్ పార్టీ కూడా మీ సెకండ్ వచ్చిన సెకండ్ వచ్చిన డంకా వేసుకున్నారు. అరే మీకు ఎక్కడ లాస్ట్ టైం మీకు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మీకు? లాస్ట్ టైం మీకు you are the ruling party పది సంవత్సరాలు మొత్తం మీరేనాయి, మొత్తం మీరు గెలిచింది. బీజేపీకి రెండు, కాంగ్రెస్కు ఐదో పదో ఉండే. మరి అక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చింది మీరు? సగం కూడా మీరు లాస్ట్ టైంలో గెలిచిన దాంట్లో సగం కూడా గెలవలేకపోయినా మీరు. మీరు సెకండ్ వచ్చిన బీజేపీ బీజేపీ ఈరోజు ఒక స్థానం నుంచి కింది స్థానం నుంచి మీకు దగ్గరలో వచ్చినాం మేము, మీరు పైనుంచి కిందికి వచ్చారు. పెరిగింది బీజేపీ. ఇక్కడ ప్రజలు బీజేపీకు పట్టం కట్టారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా చోట మా ఓట్ షేర్ పెరిగింది. గతంలో మాకు పదమూడు శాతం ఓట్లు వస్తే ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ అనాలిసిస్లో, అంటే అది రఫ్గా ఉంటుంది, మన ఎలక్షన్ కమిషన్ నుంచి రాలేదు, మాకు ఇరవై శాతం ఓట్లు దాటినాయి. తెలంగాణలో పట్టణ ప్రాంతంలో అది గతంలో నిజాం రూల్ కానివ్వండి ఏదైనా కానీ ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ ఉన్నది. చాలా చోట్ల మెజారిటీస్ కూడా వాళ్ళు ఉన్నారు. Karimnagar, Nizamabad thirty percent, forty percent, Bhainsa, Nirmal, Adilabad పేర్లు కూడా అవే కదా.
సో కాబట్టి వాళ్ళు మెజారిటీ ఉన్నాయి వాళ్ళకు. కాబట్టి వాళ్ళ ఓట్ల వలన ఈరోజు బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వచ్చిన సీట్లు ఎక్కువ వచ్చినాయి. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు, వాళ్లకు మజ్లీస్ ఇచ్చినటువంటి సహాయం. ఈరోజు బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం ఎంఐఎం ముగ్గురు కూడా బీజేపీ పెరుగుతున్నది, దీన్ని రానియొద్దు, వీళ్ళతో పాటు అర్బన్ నక్సలైట్స్, కమ్యూనిస్టులు ఎక్కడెక్కడైతే బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయో ఎట్లా ఓడించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఏకమయ్యి ఓటు కన్సాలిడేట్ చేసుకుని బీజేపీని ఓడించే ప్రయత్నం చేశారు. ఆయన కాంగ్రెస్, ఎంఐఎం ముగ్గురు మధ్యన ఫెవికాల్ బాండ్ అని చెప్పాడు కదా, ఇద్దరు ఫెవికాల్ అని. ఆయన ఫెవిక్విక్ వాళ్ళ ఇద్దరు ముగ్గురికి ఇంకా పవర్ఫుల్ ఫెవిక్విక్ కొత్త మోడల్, అది కొత్త ఫెవికాల్ కన్నా పెద్ద అతికే ఫోర్స్ అంట అది. వాళ్ళ ముగ్గురు మధ్య అది. నేను అబద్ధం ఆడటం కాదు, వాస్తవం చెప్తున్నాను. బీజేపీని ఓడించడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం కలిసి పనిచేసింది. లేకపోతే బీఆర్ఎస్కు ఆ ఓట్లు కూడా రావు, ఆ సీట్లు కూడా రావు, సీఏ కాంగ్రెస్ కూడా ఆ సీట్లు రావు. మేము ఎక్కడైతే దగ్గర దగ్గర వచ్చి ఓడిపోయినావో అవన్నీ కూడా మజ్లీస్ ఓట్లతోనే వాళ్ళు గెలిచారని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను. ఈరోజు మజ్లీస్ పార్టీ సపోర్ట్ లేకపోతే వీళ్ళు ఎక్కడ, అది నేను కాదు, మజ్లీస్.